మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం క్రిస్మస్ సందేశములు అనే అంశం రెండో భాగం ధ్యానించుకుందామండి. మీరు నాకు సాక్షులు అనే అంశాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయంలో 8 నుంచి 10 వరకు, అలాగే 7వ అధ్యాయంలో 54 నుంచి 59 వరకు అండి. అసలు అయితే మనము 6, 7 అధ్యాయాలు ధ్యానించుకుందాం. స్టీఫెన్ ఎలా ఎన్నికయ్యాడు, ఎలా సువార్త బోధించాడు, ఎలా స్టీఫెన్ని రాళ్లతో కొట్టి చంపుతారు, యేసు ప్రభుకి సాక్షిగా, హతసాక్షిగా, వేద సాక్షిగా మరణించిన మొదటి వ్యక్తి స్టీఫెన్ అన్నమాట. ఈరోజు ఆయనని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. క్రీస్తు శకం 36లో ఆయన రాళ్లతో కొట్టి చంపబడతాడండి. ఇంకా మత్తయి సువార్త 10వ అధ్యాయంలో కూడా 17 నుంచి 22 వరకు అండి. మనం అపోస్తుల కార్యాలు చూసినట్లయితే యేసు ప్రభు పునరుత్థానుడైన తరువాత 40 దినాలు తన శిష్యులకి కనబడతారండి. అప్పుడు ఆయన ఓలివ కొండ మీద నుంచి పరలోకానికి వెళ్తారు. వెళ్ళేటప్పుడు శిష్యులతో ఏం చెప్తారంటే, మీరు పైనుంచి శక్తిని పొందే వరకు యెరూషలేంలో వేచి ఉండండి.
అని చెప్తూ పరిశుద్ధ ఆత్మ కొరకు వేచి ఉండండి. పరిశుద్ధ ఆత్మ మీ పైకి వేంచేసి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. అంటే మనం పరిశుద్ధ ఆత్మని పొందాలి, దాహం కొనాలన్నమాట. దాహం కొన్న వాళ్ళు నా యొద్దకి రండి, నేను మీకు దాహం తీరుస్తానంటారు యేసుప్రభు. అంటే ఈ దాహము పరిశుద్ధ ఆత్మ దాహం అన్నమాట. యోహాన్ 7:37లో మనం చూస్తామండి. అలాగే యెషయా 55లో కూడా ఉంటుందన్నమాట, 1లో. ఈ లోక దాహం వద్దండి మనకి, దేవుని యొక్క దాహం, పరిశుద్ధాత్మ దాహం, వాక్య దాహం అన్నమాట. ప్రార్థించే దాహం, ఉపవాసం చేసే దాహం, యేసు ప్రభుకి సాక్ష్యంగా పరిశుద్ధంగా ప్రేమ కలిగి జీవించాలి. ఇలా యేసు ప్రభు కొరకు ఆయన క్యారెక్టర్ మనలో ఫామ్ అయ్యడానికి మనం దాహాన్ని కొని ఉండాలన్నమాట. అయితే ఇంకా యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ కూడా శిష్యులు 120 మంది అండి, మేడ పైగదిలో వాళ్ళు ఎడతెగక ప్రార్థిస్తూ ఉన్నారనమాట. అపోస్తుల కార్యాలు 1:14 మీరు మెల్లగా చదువుకోండి. ఒక్కొక్క బుక్ చదువుకోవాలి. నాకెంత ఆ దాహం అంటే మీరు కదలకుండా అలా చదవాలి. మొత్తం 73 పుస్తకాలు మీరు చదివితే ఎంత బాగుంటుందండి. మీరు ఆత్మలో పరలోకంలో సంచరిస్తూ ఉంటారు. లోక సంబంధమైన చింతలు ఏమి ఉండవు ఇంకా మనకి. వాళ్ళు మేడ పైగది అంటే అది మార్కు వాళ్ళ ఇల్లు అని చెప్తారండి. అపోస్తుల కార్యాలు 12లో మార్కు వాళ్ళ మమ్మీ మరియమ్మ వాళ్ళ ఇంట్లోనే అపోస్తులు ఉంటారు. యేసు ప్రభు కడరా భోజనం చేసింది కూడా మేడ పైగది అంటే క్రింద వీళ్ళు ఉంటున్నారనమాట. మార్కు వాళ్ళ మమ్మీ, వాళ్ళ నాన్న చనిపోయాడు, అందువల్ల వాళ్ళ అమ్మ పేరు మీద ఇల్లు పిలువబడుతుంది అనమాట. కానీ ఆమె తన ఇంటిని ఆస్తిని దేవుని సేవ కొరకు అపోస్తులు నివసించడానికి తన ఇల్లు ఇస్తుందండి. అలా సువార్త జరిగిందనమాట. వాళ్ళ జీవితాన్ని ప్రభుకి ఇచ్చుకున్నారు ఆది సంఘం వాళ్ళు. ఇంకా వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు 10 రోజులు ఎడతెగక ప్రార్థిస్తున్నప్పుడు పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ గాలి పరలోకం నుంచి వీస్తుందండి. తర్వాత పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల రూపంలో ఆ మేడ పై గదిలో ఉన్న ఒక్కొక్కరి మీద నిలుస్తాయి అన్నమాట అగ్ని నాలుకలు. గాలి వీచాలి, పరిశుద్ధాత్మ గాలి. నరకం నుంచి ఈ అపవిత్రమైన గాలి వీచకూడదు. ఒక్కొక్కరి మీద అంటే పరలోకం నుంచి యేసు ప్రభు తండ్రిని అడిగి పరిశుద్ధాత్మను తీసుకొని ఒక్కొక్కరిని అభిషేకిస్తున్నాడండి. అభిషేకం అనేది ఒక్కొక్కరికి జరుగుతుందన్నమాట. నా అభిషేకం, నన్ను అభిషేకించారు, మిమ్మల్ని అభిషేకిస్తున్నారు. ఒక్కొక్కరిని ప్రత్యేకంగా అభిషేకిస్తారు. అందుకే ఒకరి అభిషేకం ఇంకొకరికి ఉండదండి.
పేతురు అభిషేకం వేరే, అంద్రియా అభిషేకం వేరు, యోహాను అభిషేకం వేరు, అలా దావీదు అభిషేకం వేరు, అట్లా ఒక్కొక్కరిది, ఏలియా అభిషేకం వేరు, ఎలీషా అభిషేకం వేరు. ఒక్కరికి ఇచ్చిన అభిషేకం అంటే పరిశుద్ధాత్మ శక్తి, దేవుని శక్తి. ఏ పనికి పిలుస్తారో ఆ పనికి తగిన అభిషేకాన్ని దేవుడు ఇస్తారనమాట. అప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మ నాలుకలు, అగ్ని నాలుకలు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట పరిశుద్ధాత్మ. అప్పుడు పరిశుద్ధాత్మ వారికి శక్తిని ఒసగిన కొలది వాళ్ళు అన్య భాషల్లో మాట్లాడుతున్నారంటే పరలోక భాష అండి. రీకా మామా శాఖ లీకొర్రు కొట్టురో కొతురు లీకా చాలా మాట్లాడాలండి మనం, అన్య భాషల్లో మాట్లాడాలి. పరిశుద్ధాత్మ నాలుక మన నాలుకతో కలిసినప్పుడు నాలుకని శుద్ధి చేస్తాడండి. అందుకే యెషయా 6లో యెషయా నాలుకని శుద్ధి చేస్తాడనమాట. అగ్ని కణిక అంటే పరిశుద్ధాత్మ. అప్పటి నుంచి 6వ అధ్యాయంలో శుద్ధి చేస్తాడు కదా యెషయాని, 7వ అధ్యాయం నుంచి ప్రవచనాలు వస్తాయన్నమాట. సో మనల్ని కూడా శుద్ధి చేయమని అడగాలి. ఎందుకంటే number 1 sin of the world is sin of unclean lips. ఘోరమైన పాపం ఏంటంటే నాలుకతో చేసే పాపమేనండి. అందువల్ల మనల్ని శుద్ధి చేయమని అడగాలి. పరిశుద్ధ ఆత్మని మనం పొందాలి. 1 కొరింథీ 14లో అక్కడ పౌలు 2 వరాల్ని గురించి చెప్తున్నారనమాట. ప్రేమని మీ ధ్యేయంగా పెట్టుకోండి, ప్రేమ చాలా ముఖ్యమైంది. 1 కొరింథీ 13లో చెప్తాడనమాట. 12లోనేమో 9 వరాల గురించి చెప్తాడు. వివేక వరం, విజ్ఞాన వరం, స్వస్థత వరం అలా. అయితే వరాలు మంచిదే, సంఘ క్షేమం కొరకు అన్నమాట. 13 ఏంటంటే అంతకంటే శ్రేష్టమైనది ఏంటంటే ప్రేమ అని చెప్తాడు. ఆ ప్రేమను మీరు కలిగి ఉండి మీరు ప్రవచించడాన్ని హృదయమారా కోరుకొనండి. మీ నాలుక పరిశుద్ధంగా ఉంటే, పరిశుద్ధాత్మ నాలుక మీ నాలుకతో కలిస్తే అప్పుడు ప్రవచనాలు వస్తాయండి. అలాగే మరి భాషల్లో మాట్లాడడం కూడా, భాషల్లో మాట్లాడే వ్యక్తి తనకు తానే క్షేమాన్ని కలుగజేసుకుంటాడు. పర్సనల్ ఎడిఫికేషన్ అంటే కలాందురి శకురో కొట్రో కత్ర కటకతలికర మన ఇలా భాషలో మాట్లాడుతున్నప్పుడు పరలోకం నుంచి అగ్ని దిగి వచ్చి మన మనస్సు ఆలోచనలని శుద్ధి చేస్తుందండి. బంగారాన్ని అగ్నిలో కాలుస్తారు చూడండి, అట్లా మన ఆలోచనలంతా కాల్చివేయబడతాయి. మన హృదయంలో కోరికలు కాల్చివేయబడతాయి. అపవిత్రమైనవన్నీ కాల్చివేయబడి పవిత్రమైన ఆలోచనలను పరిశుద్ధాత్మ మనకిస్తారు. కొంతమంది చెప్తారు, నాకు పాపపు ఆలోచనలు వస్తున్నాయని. మీరు భాషల్లో మాట్లాడే లెవెల్లోకి రావాలండి. బైబిల్ గ్రంథం అంతా మనం చదివి పరిశుద్ధాత్మ దేవుడు మనకి దాన్ని బోధించిన తర్వాత యోబు గ్రంథం 36:22లో అక్కడ రాయబడి ఉంటుంది, పరిశుద్ధాత్మ దేవుని లాంటి టీచర్, ఉపాధ్యాయుడు ఇంకొకరు లేరు అని. ఆయన మనకి అన్నీ బోధిస్తాడు. యేసు ప్రభు చెప్తారు యోహాను 14:26లో, పరిశుద్ధాత్మ మీలోకి వస్తే ఆయన మీకు సమస్త విషయాల్ని బోధిస్తాడు, చెప్తాడు. ఇదిగో ఇది దేవుని రాజ్యం ఎట్లెట్లా పనిచేస్తుంది, అలాగే సైతాన్ రాజ్యం ఎలా పనిచేస్తుంది, విందులు, వినోదాలు, టాటూ మార్క్స్, ఇట్లాంటి కత్తిరింపులు, రకరకాల అన్నమాట. ఎట్లా సైతాన్ రాజ్యం పనిచేస్తుంది చర్చిలో, ఎలా దేవుని రాజ్యం పనిచేస్తుంది, అన్నీ కూడా దయ్యాలు ఎట్లా చూపిస్తాడు, దేవుణ్ణి చూపిస్తాడు ఒక్కొక్క లెవెల్లో అన్నమాట. అదంతా ఆ జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలండి. మనం భాషల్లో మాట్లాడడం అనేది చాలా ముఖ్యమైనది. కానీ ఈ పరిశుద్ధ గ్రంథం జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. ఆ వాక్యం ప్రకారం మనం జీవిస్తుండాలి. అప్పుడు మనకి ఈ ఆత్మ ఫలాలు ఒకవైపు, ఆత్మ వరాలు ఒకవైపు పనిచేస్తాయి. ఒక పక్షి రెండు రెక్కలతో ఎగిరినట్లుగా ప్రతి విశ్వాసి ఒకవైపు ఆత్మ ఫలాలు, ఇంకొక వైపు ఆత్మవరాలు, అలా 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 పరిశుద్ధతలో ఎగరాలన్నమాట. మనం ఆత్మలో ఎదుగుతూ ఉండాలి, ఉన్న లెవెల్లోనే కాదు. కొన్నిసార్లు అనిపిస్తుంది ఇంకా పరిశుద్ధ గ్రంథాన్నే చదవకపోతే మనం ఈ ఆత్మ వరాలు, ఆత్మ ఫలాలు మనం ఎలా ఫలిస్తాం, ఎలా వరాల్ని కలిగి ఉంటాం చెప్పండి. సైతాన్ ఎట్లా పనిచేస్తున్నాడో మనకు తెలియట్లేదు. ఆత్మల్ని వివేచించే వరం అన్నమాట. ఒక వ్యక్తిలో ఏ ఆత్మ పనిచేస్తుంది అని మనలో ఆత్మల్ని వివేచించే వరం ఉన్నప్పుడు మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట. పౌలు ఫిలిప్పీలో ఉన్నప్పుడు సోదె చెప్పే భూతం ఉంటుందండి ఒక అమ్మాయిలో, బానిస బాలికలో, సోదె చెప్తా సోదె చెప్తా అని. ఆ భూతాన్ని మిగతా వాళ్ళు ఎవరు తెలుసుకోలేకపోతారు. అమ్మాయి దగ్గరికి వెళ్తే నా పెళ్ళి ఎప్పుడు అవుతుందో, నాకు ఎప్పుడు ఉద్యోగం వస్తుందో చెప్తుంది, నేను వెళ్తాను. కానీ ఆ చెప్పేది లోపల ఉన్న భూతం అని తెలీదు. ఒక పౌలు తెలుసుకొని ఆ భూతాన్ని గద్దిస్తాడు, ఆ అమ్మాయిలోంచి వెళ్ళిపో యేసుక్రీస్తు నామంలో. అప్పుడు ఆ అమ్మాయిలోంచి భూతం వెళ్ళిపోతే ఆమె ఆత్మ రక్షించబడుతుంది. కానీ ఆ అమ్మాయి యొక్క యజమానుడు ఇప్పటి నుంచి ఇంకా డబ్బులు రావు కదా, కాబట్టి ఇంకా పౌలుని శిలాస్ని జైల్లో పెట్టిస్తాడనమాట. ఎట్లెట్లా పనిచేస్తుందో సైతాన్ రాజ్యము, ఎవరిలో ఏ ఆత్మ పనిచేస్తుందో తెలియకుండా ఉంటే కొన్నిసార్లు బిజినెస్లు, కొన్నిసార్లు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, లోపల ఏ ఆత్మ ఉందో తెలియకుండా తర్వాత మేము మోసపోయామని చెప్తారు. చాలా చాలా జాగ్రత్తగా చివరి రోజులలో యేసు ప్రభు చెప్తారు, ఎక్కువ మంది మోసగాళ్ళు ఉంటారు అని చెప్తారనమాట.
సరేనండి. అయితే ఇప్పుడు మన అపోస్తుల కార్యాలకు వస్తే వాళ్ళు పరిశుద్ధాత్మని పొందుతారు. పొందిన తర్వాత ముందుగా పేతురు మొదటి ప్రసంగాన్ని చేస్తాడండి. అపోస్తుల కార్యాల్లో 17 ప్రసంగాలు ఉంటాయి. మీరు అవన్నీ చక్కగా చదువుకుంటే బాగుంటుంది. 28 అధ్యాయాలు అనమాట. లూకా రాస్తాడు, లూకా సువార్త తర్వాత దీన్ని రాస్తాడనమాట. పేతురు ప్రసంగం విన్న తర్వాత పెంతెకోస్తు దినాన 3000 మంది యేసు ప్రభుని అంగీకరిస్తారు. 3000 మంది యూదులు యెరూషలేంలో యేసు ప్రభుని అంగీకరిస్తారు. అంటే క్రీస్తు సంఘం పుట్టినరోజు అనమాట పెంతెకోస్తు. అది ఆదివారం రోజు కూడా అనమాట. సో యెరూషలేంలోనే క్రీస్తు సంఘం పుడుతుంది పేతురు యొక్క ప్రసంగం విన్న తర్వాత అనమాట. ఆ తర్వాత ఇంకొకసారి ప్రసంగం చేసినప్పుడు కుంటివానికి కాళ్ళు ఇచ్చిన తర్వాత 3వ అధ్యాయంలో దేవాలయానికి వెళ్తూ ఉంటారనమాట. పేతురు యోహాను వెళ్తూ ఉంటే మెట్ల దగ్గర ఒక పుట్టు కుంటివాడు కూర్చుంటాడు. ఆ అందమైనది అనే ఒక ద్వారం దగ్గర. ఆయన డబ్బుల కోసం అడుగుతుంటే వెండి బంగారాలు నా దగ్గర లేవు, నా దగ్గర ఏముంది అది ఇస్తా, చూడు చూడు అని నా వైపు సూటిగా చూడని యేసుక్రీస్తు నామంలో లేచి నడు అన్నప్పుడు ఆయనలో ఉన్న పరిశుద్ధాత్మ కుంటివాని కాళ్లలోనికి వెళ్ళి కాళ్ళని బలపరిచి లేచి నడుస్తాడండి. అప్పుడు అందరూ ఇలా చూస్తుంటే, అలా చేసింది మేం కాదు, మీరు ఎవరినైతే సిలువ వేశారో యేసుక్రీస్తు, ఆయనను దేవుడు లేపాడు, ఆ యేసుక్రీస్తు శక్తి వలన ఈయనకి స్వస్థత కలిగింది, కనుక ఇప్పుడైనా మీరు నమ్మండి, దేవుడు యేసుక్రీస్తుని మెస్సయ్యాగా ఈ లోకానికి పంపించారని. ఆ రోజు ఇంకొక 2000 మంది యూదులు యేసు ప్రభుని నమ్ముకుంటారండి. ఇలా వీళ్ళని జూయిష్ క్రిస్టియన్స్ అంటారనమాట, యూద క్రైస్తవులు అంటారు. అలా ఈ 5000 మందిలో మరి ఈ స్టీఫెన్ కూడా ఉంటాడు, బర్నబా ఉంటాడు, చాలామంది ఈ ఆదిమ సంఘము పరిశుద్ధాత్మని పొందిన తర్వాత వాళ్ళ ఆస్తులన్నీ అమ్మి అపోస్తులకు తీసుకొస్తుంటే ఇస్తుంటే అపోస్తులు అక్కడ ఎవరెవరికి ఏ అవసరం ఉందో అలా పంచుతున్నారనమాట. పంచుతూ ఉంటే మెల్లగా సైతాను ఒక చిన్న ఒక విత్తనం వేస్తాడండి, కలుపు. ఆ యూద క్రైస్తవులు, గ్రీక్ క్రైస్తవులు. యూద క్రైస్తవులు అంటే అబ్రహాం సంతతి వాళ్ళు, క్రైస్తవులైన వాళ్ళు. గ్రీక్ అంటే అన్యులు అనమాట. ఇప్పుడు లూకా కూడా అన్యుడే, మనం కూడా అన్యులమే. వాళ్ళకి వీళ్ళకి మధ్యలో చిన్న ఇది తీసుకొని వచ్చి అపోస్తుల దగ్గర వచ్చి, మీ యూద వితంతువుల్ని బాగా చూసుకొని వాళ్ళకి సాయం చేస్తున్నారు, మా గ్రీక్ వితంతువుల్ని మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు. అప్పుడు అపోస్తులు అనుకుంటారు, ఏంటి దేవుడు మనకు అభిషేకాన్ని ఇచ్చింది సువార్త బోధించడానికి, అంతేకాని ఇవన్నీ పంచడానికి కాదు అని ఆ క్రీస్తు సంఘాన్ని పిలిచి చెప్తారు. మేము సువార్త బోధించాలి, ప్రార్థనలో గడపాలి, కనుక మీలో విశ్వాసం ఉన్న వాళ్ళని, పరిశుద్ధాత్మ ఉన్న వాళ్ళని ఏడుగురిని ఎన్నుకుంటే ఈ సోషల్ సర్వీసు ఇలా సహాయం చేయడం వితంతువులకి, పేదలకి, అది మేము ఆ ఏడుగురికి అప్పగిస్తామని చెప్తే వాళ్ళు సరే అని చెప్తారు. అప్పుడు వాళ్ళు ప్రార్థిస్తారనమాట. తర్వాత ఏడుగురిని ఎన్నుకుంటారండి. ఆ ఏడుగురు సహాయకులు డీకన్స్ అంటారు. అందులో ప్రముఖమైన వ్యక్తి స్టీఫెన్ అనమాట. అపోస్తుల కార్యాలు 6లో ఉంటుంది. వీళ్ళు సహాయం చేయడానికి యాక్చువల్గా సోషల్ సర్వీస్ అనమాట. అయితే వీళ్ళు కూడా పరిశుద్ధాత్మతో నింపబడ్డారు కదండి, స్టీఫెన్ కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ. ఈ స్టీఫెన్ గురించి ఏం చెప్తున్నారంటే అపోస్తుల కార్యాలు 6, 8, 10 రెండు వచనాలు మనం చూద్దామండి. స్టీఫెన్ దైవ కృపతో పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఆ ప్రజల మధ్యలో అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు చేస్తున్నాడు. దేవుని యొక్క కృప ఆయనలో ఉంది. పరిశుద్ధాత్మ శక్తి చేత అద్భుతాలు చేస్తున్నారంటే స్వస్థతలు చేయడం, దయ్యాల్ని వెళ్ళగొట్టడం, సువార్తని బోధించడం. మార్కు సువార్త 16:17లో యేసు ప్రభు చెప్తారనమాట. ఏంటంటే మీరు ప్రపంచం అంతటా వెళ్ళి సువార్తను బోధించండి, విశ్వసించు వారు ఈ అద్భుత శక్తులు కలిగి ఉంటారు. పరిశుద్ధాత్మని మనం పొంది దేవుని పట్ల మనకు విశ్వాసం ఉంటే మీరు నా నామంలో దయ్యాల్ని వెళ్ళగొడతారు, అన్య భాషలో మాట్లాడతారు, పాముల్ని ఎత్తి పట్టుకుంటారు, ప్రాణాపాయమైనది ఏ తిన్నా త్రాగినా మీకు హాని కలగదు, మీరు రోగుల మీద మీ హస్తం ఉంచితే వాళ్ళకి స్వస్థత కలుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. అప్పుడు ఒక అపోజిషన్ గ్రూప్ తయారవుతుందండి. మనం దేవుని పని స్టార్ట్ చేస్తామా, వెంటనే ఒక గ్రూప్ అన్నమాట, సినగోగ్ ఆఫ్ సేటన్ అంటారంటే సైతాన్ బృందం, అపోజిషన్ తయారవుతుందన్నమాట. తయారైపోయి ఈయన మీద చాలా నేరాలు తీసుకొని వస్తారు స్టీఫెన్ మీద. ఎప్పుడైతే సైతాన్ రాజ్యాన్ని డిస్టర్బ్ చేస్తామో మనము పరిశుద్ధాత్మ శక్తి చేత, అప్పుడు ఆ డిస్టర్బ్ అయిన సైతాన్ ఊరుకోడు కదండి. ఒక పాము మీద మనం ఒక రాయి వేసామంటే అప్పుడు వెనకాల పడుతుంది కదా. అట్లానే వీళ్ళ ఒక గ్రూప్ తయారవుతారు, ఈయనకు వ్యతిరేకంగా గ్రూప్ తయారయ్యి ఆయనతో వాదిస్తూ ఉంటారనమాట. అయితే ఆ వాదించేటప్పుడు చూడండి 6:10లో ఏమని రాయబడి ఉంటుందంటే, మాటల యందు స్టీఫెన్ అగపరిచిన జ్ఞానాన్ని, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయారు. పరిశుద్ధ ఆత్మతో నింపబడ్డాడు. వాళ్ళు అనేక వాదనలు తీసుకొని వస్తున్నారనమాట. ఏంటి నువ్వు నజరేయుడైన యేసు గురించి చెప్తున్నావు, ఆయన ఒక వడ్రంగి కదా అని. వీళ్ళేమో మోషే ధర్మశాస్త్రం ఒక్కటే, అది కరెక్టు అని అనమాట. ఆయన మాటల యందు అతడు అగపరిచిన జ్ఞానం, అతన్ని ప్రేరేపించిన పరిశుద్ధాత్మని వాళ్ళు ఎదిరింపలేకపోతారు. ఇంకా చాలా ఆయన మీద కూట సాక్ష్యాలు చెప్పాలని పెద్దల ఎదుటకు ఆయనను తీసుకొని వస్తారు స్టీఫెన్ అండి. అంటే న్యాయసభ అన్నమాట, కోర్టు. అందులో 71 మంది ఉంటారు పెద్దలు, యూదుల పెద్దలు, ఆ తర్వాత ప్రధాన అర్చకుడు అనమాట. వాళ్ళందరూ అక్కడ కూర్చుంటారు. ఇంకా వీళ్ళు ఈ వ్యతిరేకమైన బృందం ఉంది కదా, వాళ్ళు కొంతమందికి డబ్బులు ఇచ్చేసి, అంటే లంచం ఇచ్చి, ఈ స్టీఫెన్ మీద కూట సాక్ష్యం చెప్పండి. ఏమని అంటే మోషే ధర్మశాస్త్రాన్ని గురించి, మన దేవుణ్ణి యావే దేవుని గురించి ఆయన వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని, నజరేయుడైన నజరేతుకి చెందిన యేసు మన దేవాలయాన్ని కూలగొడతాడని, మన ఆచారాల్లో మార్పులు తీసుకొస్తాడని ఈయన బోధిస్తున్నాడని చెప్పండి అంటే వాళ్ళు డబ్బు తీసుకొని సరే అని చెప్తారండి. అప్పుడు స్టీఫెన్ని న్యాయసభ ముందు నిలబెడతారు. ఇక్కడ 71 మంది ప్లస్ ప్రధానార్చకుడు అనమాట. అక్కడ వాళ్ళు కూర్చుని ఉంటారు. స్టీఫెన్ని వాళ్ళు తీసుకొని వస్తారనమాట. అప్పుడు ఆ న్యాయసభ వాళ్ళు ఇలాని తేరి పార చూస్తే స్టీఫెన్ ముఖము దేవదూత ముఖంలాగా ప్రకాశిస్తూ ఉందంట. పరిశుద్ధాత్మతో నింపబడి ఆ వెలుగు ఆయన మీద కనబడుతుందన్నమాట. అప్పుడు ఆ ప్రధాన అర్చకుడు స్టీఫెన్ని ప్రశ్నిస్తాడనమాట, నిజమా నువ్వు మోషే ధర్మశాస్త్రాన్ని గురించి, యావే దేవుని గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా? మరి నజరేయుడైన యేసు మరి మా ఆచారాలన్నీ మారుస్తాడని చెప్తున్నావా, నిజమేనా అని అంటే అప్పుడు స్టీఫెన్ మాట్లాడతాడండి, తండ్రులారా, సోదరులారా, ప్రేమ అనమాట. ఎంత ప్రేమ, చిన్న వయసు ఉండొచ్చండి ఆయనకి. క్రీస్తు శకం 36 అంటే 36 సంవత్సరాల వయసు ఉందో లేదో. ఈయన ఆ తర్వాత సౌలు ఇద్దరు కూడా గమాలియేల్ దగ్గర ధర్మశాస్త్రాన్ని చదువుకున్నారని చెప్తారండి. అంటే సౌలుకి క్లాస్మేట్ అని చెప్తారు, బైబిల్లో లేదు కానీ. అప్పుడు స్టీఫెన్ ప్రసంగం చేస్తాడండి. ఒక్క ప్రసంగంలో ఆది కాండం 12 నుంచి యెషయా గ్రంథం 66 వరకు అన్ని గ్రంథాలు కవర్ చేస్తాడండి ఒక్క ప్రసంగంలో. మొత్తం దేవుని యొక్క వాక్యం అన్నమాట. అప్పుడు చెప్తాడనమాట, మన పితరుడైన అబ్రహాంని దేవుడు ఆయన మెసపటోమియాలో ఊరు అనే ఆ చోట ఆయన జీవిస్తున్నప్పుడు పిలిచాడు. అక్కడి నుంచి హరాను, హరాన్ నుంచి ఇదిగో ఇప్పుడు మనం నివసిస్తున్న ఇజ్రాయెల్ దేశానికి పిలిచాడు. పిలిచినప్పుడు ఇది ఈ నేల నేను నీకు ఇస్తానని వాగ్దానం చేశాడు, నీ సంతానానికి ఇస్తానని వాగ్దానం చేశాడు. కానీ అప్పటికి సంతానం లేదు ఆయనకి. అలా అంతా చెప్పుకుంటూ యెషయా 66 వరకు తీసుకొని వస్తాడండి. మీరు నాకు ఎలాంటి ఆలయాన్ని కడతారు? ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని దేవుడు చెప్తున్నారు.
కానీ మనము మన పితరులు కూడా ఎప్పుడూ దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ ఆత్మకి విధేయించకుండా పరిశుద్ధ ఆత్మని ఎదిరిస్తూ ఉన్నారు. మీరెంత మూర్ఖులుగా ఉన్నారు, పరిశుద్ధ ఆత్మకి లోబడి ఉండట్లేదు అని చెప్పినప్పుడు వాళ్ళకు పండ్లు పటపట కొరుకుతారంటండి. కోపం వచ్చేస్తుంది అనమాట. మీ హృదయాలు ఎంత మొద్దుబారిపోయినాయి అని అంటాడనమాట. దేవుని యొక్క సందేశాన్ని వినడానికి, మెస్సయాన్ని మీరు గుర్తించడానికి వీలు లేకుండా మీ హృదయాలు బండ రాళ్లలాగా అయిపోయినాయి, మీ కళ్ళు చూడలేకుండా పోయినాయి ఆ యేసు ప్రభులో మెస్సయాని అన్నప్పుడు వాళ్ళకి చాలా కోపం వస్తుంది అనమాట. ఈయనని రాళ్లతో కొట్టి చంపాల, చంపండి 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 అంటుంటే అప్పుడు ఆయనని ఆ రాళ్ళు తీసుకొని అక్కడనేనండి న్యాయసభలో నుంచి రాళ్ళు తీసుకొని కొడుతూ ఉంటే ఆయన అలా తరిమి తరిమి కొడతారనమాట. యెరూషలేం బయటి వరకు తరిమి తరిమి కొడతారు రాళ్లతో, ఈడ్చుకొని పోతారనమాట. ఈడ్చుకొని పోయి రాళ్లతో కొడుతుంటే ఆయన పుర్రె పగులుతుందండి, ఇంకా రక్తం అట్లా వస్తుంటుందన్నమాట. అప్పుడు ఇలా అని చూస్తాడు స్టీఫెన్, ఆ రక్తపు మడుగులోంచి అలా చూసి, అదిగో పరలోకం తెరవబడినట్లు నాకు కనబడుతుంది, అదిగో తండ్రి దేవుని నేను చూస్తున్నాను, ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు, ఆయన కుడి ప్రక్కన యేసు ప్రభు నిలువబడి ఉన్నట్లుగా నాకు కనబడుతుంది. ఎప్పుడైతే తండ్రి దేవుడు అంటారో వాళ్ళు ఏమనుకోరండి, తండ్రి దేవుని కుడి ప్రక్కన యేసు ప్రభు నిలువబడి ఉండుట నాకు కనబడింది అనగానే వాళ్ళు ఇంకా కొడతారనమాట. ఆ యేసు ప్రభు నిలువబడి స్టీఫెన్ని పిలుస్తున్నారు, రా నాన్న అని పిలుస్తున్నారు అనమాట. వాళ్ళకి ఇంకా కోపం వచ్చి రాళ్లతో కొడతారండి. అప్పుడు ఆయన రక్తమంతా పోతుంది. ప్రాణం పోయేటప్పుడు ఆ పరలోక తండ్రిని చూస్తూ, తండ్రి నా ఆత్మని నీవు స్వీకరించు, గైకొను అని ఆ రాళ్లతో కొట్టి చంపుతున్న వాళ్ళని వాళ్ళ కొరకు ప్రార్థిస్తాడండి. తండ్రి ఈ పాపము వీళ్ళ మీద మోపకు, వీళ్ళని క్షమించు. యేసు ప్రభు ఎలా సిలువలో క్షమించాడో, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి. అలాగే స్టీఫెన్ కూడా అలాగే ప్రార్థించి వీళ్ళని మన్నించండి అని ఆయన మరణిస్తాడు. మీరు నాకు సాక్షులు అంటారు. యేసు ప్రభు పరలోకానికి వెళ్ళేటప్పుడు పరిశుద్ధ ఆత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు, అప్పుడు మీరు నాకు సాక్షులు. యేసు ప్రభు కోరుకునేది మనం చేసే బోధన కాదండి, మన పనులు కాదు, కానీ ఆయనకి సాక్షిగా, ఆయన నీతికి, ప్రేమకి, కరుణకి, క్షమకి, న్యాయానికి సాక్షులుగా జీవించాలని. అలా ఎలా యేసు ప్రభు క్షమించాడో అలాగే తనని రాళ్లతో కొట్టి చంపుతున్న వాళ్ళని ఆయన మన్నించమని ప్రార్థిస్తాడండి. అదే సాక్ష్యం అన్నమాట. యేసు ప్రభుకి సాక్షిగా మరణించిన మొదటి వ్యక్తి స్టీఫెన్.
అలాగే నా ఆత్మని నీ చేతుల్లో అర్పిస్తున్నాను. యేసు ప్రభు కూడా సిలువలో చివరి మాట, 7వ మాట, తండ్రి నా ఆత్మని నీకు అర్పిస్తున్నాను. మనం కూడా మన ఆత్మని తండ్రికి అర్పించాలి, సైతానికి కాదు. అదే 31వ కీర్తన 5వ వచనంలో దావీదు అంటాడు, ప్రభు నా ఆత్మని నీ చేతులకు అప్పగిస్తున్నాను, ఈ దుష్ట శక్తుల నుంచి, దుష్ట బృందం నుండి నన్ను కాపాడు. మనం కూడా అడగాలి, ఈ దుష్ట లోకంలో దుష్ట శక్తుల నుంచి కాపాడి నా ఆత్మని నేను నీకు అప్పగిస్తున్నాను అని మనం కూడా మరణానికి ముందు ప్రార్థన చేసుకోవాలండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. స్టీఫెన్ పరిశుద్ధ ఆత్మతో నింపబడ్డాడు ప్రభా, దైవ కృపతో నింపబడ్డాడు నాయన. తండ్రి, ఆయన పరలోక దర్శనాన్ని చూశాడు. మీరు నిలువబడి తండ్రి కుడి ప్రక్కన నిలువబడి యేసయ్యా స్టీఫెన్ కొరకు చేతులు చాచి రా నాన్న అని పిలిచారు కదా. పరలోకంలో మీరు ఆయనకి జీవ కిరీటాన్ని ఇచ్చారు కదా ప్రభా. మీలాగే మన్నించాడు ప్రభా. ఆయన కూడా ఆయనని రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు, ప్రాణం పోతున్నప్పుడు, తండ్రి వీరేం చేయుచున్నారు, తండ్రి ఈ పాపం వీళ్ళపై మోపకు అని ప్రార్థించి మరణించాడు. మాకు కూడా అలాంటి కృప దయచేయండి ప్రభా, క్షమించే కృపని దయచేయండి. స్టీఫెన్ లాగా మీకు సాక్షిగా జీవించే కృప దయచేయండి. స్టీఫెన్కి ఇచ్చిన జ్ఞానం, దైవ జ్ఞానం మాకు కూడా దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. స్టీఫెన్ లాగా క్షమించడం, స్టీఫెన్ లాగా దైవ జ్ఞానాన్ని కలిగి ఉండి ఆ దైవ జ్ఞానం మనం జీవించి దాన్ని ఇతరులకి ప్రకటించే కృపని దేవుడు మనందరికీ దయచేయను గాక. God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.